రాజ్యాంగం కల్పించినటువంటి వ్యక్తి స్వేచ్ఛను హరించే అధికారం ఎవరికి లేదు కేవలం యాంటీ సోషల్ ఎలిమెంట్స్ దేశ ద్రోవుల మీద టెర్రరిస్ట్ల మీద ప్రజల ప్రాణాలను హరించ హరించేటువంటి దుర్మార్గుల మీద ఏ నిఘా అయితే ఇంటెలిజెన్స్ వ్యవస్థ పెట్టాలో వాళ్ళ మీద కాకుండా ప్రతిపక్ష పార్టీల నాయకుల మీద నాయకుల కుటుంబ సభ్యుల మీద నాయకుల పిఎస్లు పిఏలు పిఆర్ఓల మీద చివరికి నాయకుల గవర్నమెంట్ల మీద కూడా నిఘా పెట్టడమే కాకుండా ఫోన్ ట్యాపింగ్ చేయడమే కాకుండా నాలాంటి వాడు ఏ క్షణంలో ఎక్కడ ఉన్నాడు ఎవరితో మాట్లాడుతున్నాడు ఏం చేస్తున్నాడు ఇట్లాంటి నిఘా ఇవాళ కొత్తగా పెట్లే రెండు వేల పద్దెనిమిదిలో నేను హుజరాబాద్లో పోటీ చేసినాడు నన్ను ఓడగొట్టాలని చెప్పి మొట్టమొదటి ప్రయత్నం జరిగింది నేను ఆనాడు ఇంకా గవర్నమెంట్లో ఉన్న రెండు వేల ఇరవై ఒకటిలో హుజురాబాద్ బై ఎలక్షన్స్ వస్తే ఆరు నెలల కాలం పాటు అక్కడ ఎన్నికల ప్రచారం జరిగితే పొద్దున్న సాయంత్రం నేను ఏ కార్యకర్తతో మాట్లాడుతున్నా ఏ ప్రజలతో మాట్లాడుతున్నా ఏం మాట్లాడుతున్నా ఇవన్నీ కూడా ట్యాప్ చేసి రాత్రి కల్లా వాళ్ళ ఇంట్లో పోయి బిడాను ఈటల ఆయనతో మాట్లాడినావు ఇది మాట్లాడినావు నువ్వు ఆయనకు కనుక సపోర్ట్ చేస్తే ఇంకో నీకు నష్టం ఇది జరుగుతుంది లేకపోతే నీకు ఇక ప్రలోభం పెడతా అని చెప్పి తప్పుల ఆశ చూపి పదవుల ఆశ చూపి అధికారంతో బెదిరించి ఇవాళ ఓడగొట్టేటువంటి దుర్మార్గంగా ప్రయత్నం చేసినట్టుగా ఇవాళ వందల ఎవిడెన్సెస్ ఇవాళ ఇక్కడ చూపించడం జరిగింది మా నాయకుల మధ్య జరిగిన సంభాషణను కూడా ఇవాళ కాల్ లెటర్ చూపించడం జరిగింది రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో గజ్వాల్లో పోటీ చేసినప్పుడు కానీ మళ్ళీ హుజాబాలో పోటీ చేసినప్పుడు కానీ ఇదే దుర్మార్గమైనటువంటి పద్ధతి కొనసాగింది మేము మునుగోడులో బై ఎలక్షన్స్ వచ్చినాడు ప్రతి క్షణం మేము ఎక్కడ పడుకున్నాం ఎక్కడ తింటున్నాం ఎవరితో మాట్లాడుతున్నాం ఏం చెప్తున్నాం ఇవన్నీ కూడా అంటే కేవలం తమ్ము లేనివాడు ధైర్యం లేనివాడు డైరెక్ట్గా యుద్ధం చేసేటువంటి సత్తా లేనివాడు ఓ ఇట్లాంటి దుర్మార్గాలు కొనుగడతావు ఇవన్నీ ఒకటే నేను డిమాండ్ చేస్తున్నా ఈ ప్రభుత్వానికి ఇప్పటికే సంవత్సరం నన్ను గడిచిపోయింది మీరు అనేక కమిషన్లు వేసాడు ఇవాళ విద్యుత్ కొనుగోల మీద కమిషన్ వేసిండ్రు ఏమైందో తెలియదు ఇవాళ ఫోన్ ట్యాక్ మీద కమిషన్ వేసిండ్రు సంవత్సరం ఎదవుతుంది ఏం చేస్తారో తెలియదు ఇవాళ కాలేషన్ మీద కమిటీ వేసిండ్రు ఇంతవరకు రిపోర్ట్ రాలేదు నాకు అనిపిస్తుంది ప్రభుత్వానికి నిజాయితీ ఉందా లేదా ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ ఒకటని చెప్పి మాట్లాడేటువంటి రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పవలసింది ఇవాళ మీరు కనుక బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కనుక లోపాయికారి ఒప్పందం లేకపోతే పడకపోతే ఎందుకు తూతూ మంత్రంగా ఎందుకు నత్త నడకన ఈ ఎంక్వైరీ జరుగుతూ ఉన్నాయి ఎందుకు ఎంక్వైరీ రిపోర్ట్స్ బయట పెడతలేరు ఎందుకు మాత్రమే చర్య చేపడతలేరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉందని చెప్పి చేస్తాం ఇవాళ